రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం కోళ్ల పడకల గ్రామంలో హోరాహోరీ పోరులో రెండు ఓట్లతో విజయం సాధించిన బీజేపీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి, ఐదు వార్డులు కైవసం చేసుకున్న బీఆర్ఎస్ టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిని ఉప సర్పంచ్గా ఆవుల మల్లేష్ ను ఎన్నుకున్నారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి సహకారంతో గ్రామంలో కావలసిన మౌలిక వసతులు, అభివృద్ధి పనులు చేస్తానని తెలిపారు.
పార్టీ బలపరిచినటువంటి హనుమగల్ల చంద్రయ్య గారు స్వల్ప తేడాతో ఒక్కొక్క రెండు ఓట్లతో ఓటమి చెందిండు. అదేవిధంగా ఒక ఐదు వార్డు మెంబర్లు మేము గెలిచినాము. అవతల పార్టీల గిట్ట ఐదు మెంబర్లు గెలిచిర్రు. హోరాహోరీగా డిప్యూటీ సర్పంచ్ ఎలక్షన్ జరిగింది, మొన్న వాయిదా పడ్డది. ఈరోజు ఎలక్షన్ ఆఫీసర్ వచ్చి ఎలక్షన్ నిర్వహించక మేము ఉన్న ఐదు మంది మెంబర్స్ము వెళ్ళినాము. మేము మా కోరం సరిపోయింది కాబట్టి మా వార్డు మెంబర్లు నన్ను బలపరిచి నన్ను డిప్యూటీ సర్పంచ్గా ఎన్నుకున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుతున్నాను, పాదాభివందనాలు తెలుపుతున్నాను. అదేవిధంగా సర్పంచి ఓడిపోయిందనే అధైర్యం లేకుండా ధైర్యంతో మేము మాకు M L A home minister ex home minister Sabitha Indra Reddy madam గారు ఉన్నారు కాబట్టి మేము ఏ విధంగా అయినా సరే నిధులు తెచ్చి కోళ్ళపడకల్ గ్రామ అభివృద్ధికి తోడ్పడతామని చెప్పి మా మా సర్పంచ్ క్యాండిడేట్ ఎలాగైతే హామీలు ఇచ్చిండో మాతోని సాధ్యమైనంత వరకు మేము హామీలు మేము మాతోని అయిన కాడికి మేము మేము పాలు పంచుకొని మేము ప్రతి వార్డు కానీ మా ఐదు వార్డులు ఉన్నాయి, ఐదు వార్డులు కాకుండా కోళ్ళపడకల్ ఒక డిప్యూటీ సర్పంచ్గా పది వార్డులలో నాతోని అయినంత వరకు నేను కోళ్ళపడకల్ గ్రామ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని చెప్పి, అదేవిధంగా నాతోని నాకు మద్దతు తెలిపిన వార్డు మెంబర్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎవ్వరూ అధైర్యపడొద్దు. ప్రతి వార్డు మెంబర్ నాకు సహకరించిన వార్డు మెంబర్లకు ఏ లోటు లేకుండా ఎల్లవేళలా ఎనీ టైం ఎప్పుడు ఫోన్ చేసినా అర్ధరాత్రి అయినా సరే ఒక్క కాల్ తోటి ఒక్క కాలు నాకు మిస్డ్ కాల్ వచ్చినా నేను ఫోన్ లిఫ్ట్ చేసి మీకు అందు అందుబాటులో ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను. ఏమో గెలిచిండు, మేము మద్దతు చేసాము, మాకు అందుబాటులో ఉంటాడా, మాకు పని చేస్తాడా అనుకోకూడదు అనుకోవద్దు. ఎందుకంటే నేను మీ అందరిలాగా నేను వార్డు మెంబర్ని, మీరు మీరు మద్దతు చేసినందుకే నేను డిప్యూటీ సర్పంచ్గా నన్ను గెలిపించినారు. మిమ్మల్ని మీ కృషిని నేను మరవలేను. ఎందుకంటే మనకు మేడం గారు ఉన్నారు, ఏ పనినైనా తీసుకొచ్చే ధైర్యం మనకుంది. మన మన పెద్ద మనిషి పెద్ద మనిషి అంటే సర్పంచ్ క్యాండిడేట్ హనుమగల చంద్రయ్య గారు ఉన్నారు, హైదరాబాద్ నరసింహ మాజీ సర్పంచ్ ఉన్నారు, అదేవిధంగా మాజీ సర్పంచ్ నారాయణ రెడ్డి గారు ఉన్నారు, మాజీ ఉప సర్పంచ్ కుమార్ గారు ఉన్నారు. అదేవిధంగా పార్టీలో ఉన్నటువంటి సీనియర్స్ అందరినీ కలుపుకొని ప్రతి ఒక్కరిని కలుపుకొని ఒంటెద్దు పోకుండా పోకుండా అందరినీ కలుపుకొని నేను గ్రామ అభివృద్ధికి తోడ్పడతానని చెప్పి ఈ సభాముఖంగా ఈ వార్డు మెంబర్లను అందరి సభాముఖంగా నేను తెలియజేస్తాను.